ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. నేటి లీలామృతంలో మనం మూడు వందల ముప్పై ఒకటి మూడు వందల ముప్పై రెండు లీలలు చెప్పుకుందాం. వెంకయ్య స్వామి వారు పెంచలకోన వెళ్ళేటప్పుడు పెనబర్తిలో మద్దిశెట్టి రంగమ్మ వాళ్ళ ఇంట్లో బస చేసేవారు. ఆమె భర్త సోమయ్య స్వామివారితో పాటు కలిసి స్నానానికి వెళ్ళడం, పెంచల స్వామి దగ్గరికి వెళ్ళడం చేసేవారు. స్వామివారు వారింటికి వచ్చినప్పుడు వారి కొట్టంలో గుండం వేసుకుని ఉండేవారు. వీరికి ఇద్దరు మగపిల్లలు. వారిలో చిన్నవాడి పేరు వెంకట నరసయ్య. ఇతను నెల్లూరులో బంధువుల ఇంట్లో ఉండి చదువుకుంటూ ఉండేవాడు. వీరిది చిన్న వ్యవసాయ కుటుంబం. చిన్న పూరిల్లు, ఇరవై ఆవులు ఉండేవి. వాటిలో పాలు ఇచ్చే వాటిని కట్టేసేవారు, మిగతా వాటిని కట్టేయకుండా వదిలేసేవారు. ఒకసారి వెంకట నరసయ్య నెల్లూరు నుండి ఇంటికి వచ్చినప్పుడు స్వామివారు కొట్టంలో గుండం వేసుకొని ఉన్నారు. కొన్ని ఆవులు వారి చుట్టూ పండుకొని ఉన్నాయి. ఆ సమయంలో స్వామివారు ఒక్కరే మధ్యలో గుండం వేసుకొని ఉన్నారు. వారి దగ్గర సేవకులు ఎవరూ లేరు. ఆ ఆవుల మధ్యలో అగ్నిగుండం వెలుగులో స్వామివారిని చూస్తూ అలాగే ఉండిపోయాడు వెంకట నరసయ్య. వెంకయ్య స్వామివారు తుంబురా వాయిస్తూ ధ్యానంలో ఉన్నారు. ఆ గోవులన్నీ మైమరిచి వింటూ ఉన్నాయి. ఆనాడు రేపల్లెలో గోపికలే ఆ ఆవులుగా పుట్టాయా, ఆ గోపాలుడే ఈ స్వామిగా వచ్చాడా అన్నట్లుగా ఉంది ఆ అద్భుతమైన దృశ్యం. చల్లని గాలి వీస్తోంది. స్వామి తన్మయత్వంతో నాదం మీటుతుంటే అది వీణుల విందుగా నారాయణ మంత్రమై చెవులలో మారుమ్రోగుతున్నది. ఆవులన్నీ మౌనంగా స్వామివారికి తమ గోడు విన్నవించుకుంటున్నాయి. వాటి కర్మను నివృత్తి చేయగల పరమాత్మ వాటిని అనుగ్రహించడానికి సమయం కేటాయించి వాటికి తన సన్నిధిని ప్రసాదించారు. అందుకే అవి ఆనంద పారవస్యంతో స్వామి చుట్టూ చేరి కళ్ళు మూసుకొని ఆ గోవిందునికి అర్జీ పెట్టుకుంటున్నాయి. ఎన్ని జన్మలైనా ఏ జీవిగా జన్మించినా నీ సన్నిధిని ఇలాగే ప్రసాదించు ప్రభు అని మౌనంగా ప్రార్థన చేస్తున్నాయి. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళి అక్కడే కూర్చున్నాడు. తను కూడా స్వామివారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ ఆస్వాదించాడు. వెంటనే ఆ మహదానందంలో కళ్ళు మూతలు పడ్డాయి. తెలియకుండానే ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆ చిన్న వయస్సులోనే ఏదో తెలియని ఆనందానుభూతిని అనుభవించాడు. స్వామివారి మీద ప్రేమభావం కలిగింది. అప్పటి నుండి వెంకట నరసయ్య స్వామివారిని విడిచిపెట్టకుండా తరచుగా గొలగమూడి వెళ్ళి దర్శించుకుంటూ ఉండేవాడు. ఇతను నెల్లూరులో స్వామివారి దగ్గరకు బయలుదేరగానే స్వామివారు అమ్మా అని తులసవ్వని పిలిచి, సోమయ్య చిన్న కొడుకు వస్తున్నాడు, అన్నం ఎత్తిపెట్టమ్మా అని చెప్పేవారు.
అతను వచ్చిన తర్వాత తులసవ్వ అతనికి చెప్పేది, బాబూ నువ్వు వస్తున్నావని స్వామి ముందే చెప్పారు, నీకోసం అన్నం పక్కన పెట్టాను, నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తిను అనేది. స్వామివారి వద్ద ఆశ్రమంలో భోజనం చేయడం అంటే అది స్వామివారి అనుగ్రహాన్ని పొందటమే. అక్కడ అన్నంలో భిక్షాటన ద్వారా ప్రక్క గ్రామాల నుండి అన్నం తెప్పించి ఆ అన్నం తులసవ్వ వండిన అన్నం రాశిలో కలిపి వచ్చిన భక్తులకు పెట్టేవారు. స్వామివారికి ఆ గ్రామంలో భక్తులు నిత్యం భక్తితో సమర్పిస్తున్న భోజనంలో స్వామివారి అనుగ్రహం ఉంటుందన్నమాట. నిజానికి ఈరోజు అది ప్రసాదం లాంటిది. ఎవరైతే వెంకయ్య పేరుతో పిడికెడు మెతుకులు పెడతారో వారి మంచి చెడ్డలు చూడొద్దయ్యా అన్నారు వెంకయ్యస్వామి. అంటే వారి పేరు మీద ఆ భిక్ష పెట్టిన వారిని స్వామివారు అనుగ్రహిస్తున్నారు కదా. దీన్ని బట్టి వారి పేరు మీద భిక్ష పెడితే అది వారు ఆ క్షణమే స్వీకరిస్తారని అర్థం. ఆ అన్నం రాశిలో భిక్షాన్నం కలవడం అంటే స్వామివారి అనుగ్రహాన్ని అందరికీ పంచడమే. దానిలో భాగం ఉన్నవారు మాత్రమే స్వామివారి దగ్గర భోజనం పొందగలరు. తనను ఆశ్రయించే వారికి అనుగ్రహమనే విందు భోజనం పెట్టి కర్మను క్షయం చేస్తున్నారు వెంకయ్యస్వామి. ఎవరైనా దాతలు భక్తితో విరాళాలు సమర్పించేవారు. ఆ పదార్థాలు అన్నీ కూడా స్వామివారికి చెందినవే కదా. అంటే స్వామివారి పదార్థాలు మనకు పెట్టడమే. అక్కడ మనం తినే ఆహార రూపంలో స్వామివారి శక్తి మనలో ప్రవేశిస్తుంది. అందుకే గొలగమూడిలో ఉంటే అనారోగ్యంతో ఉన్న చాలామంది ఆరోగ్యవంతులవుతారు. అది మామూలు అన్నం కాదు, ఔషధమే. అందుకే ఇప్పటికీ ఆ గ్రామాల నుండి భిక్షాన్నం తీసుకుని వచ్చిన తర్వాత అది అన్నం రాశిలో కలిపి భక్తులకు వినిమయం చేస్తున్నారు. కనుక ఆ సద్గురు అనుగ్రహ ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయకుండా స్వీకరించాలి. వృధా చేయకుండా అద్భుతమైన దివ్య ఔషధంగా భావించాలి. మనం కూడా యథాశక్తితో ఆ మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలి. ఈ విషయం బోధించడానికి వారు అన్నదానం విశేషంగా చేయించి అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే వేదవాక్యాన్ని ఆచరించమని మనకి బోధిస్తున్నారన్నమాట. ఒకసారి సోమయ్య, వెంకట నరసయ్య ఇద్దరూ కలిసి గొలగమూడి వచ్చారు. అప్పుడు వెంకట నరసయ్య యుక్త వయసులో ఉన్నాడు. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల స్వామివారిని సంప్రదించకుండానే వివాహం నిశ్చయం చేసుకుని వచ్చారు. స్వామి దగ్గరకు రాగానే సోమయ్య తలదించుకుని కూర్చున్నాడు. వెంకట నరసయ్య వైపు చూసి, స్వామి అయ్యా, కష్టాలు పడాల్సి వస్తుందయ్యా అన్నారు. స్వామి, మీకు తెలియంది ఈ ప్రపంచంలో ఏదీ లేదు కదా. నా వెనక మీరు ఉన్నారని ఈ సాహసం చేశాను, నన్ను అనుగ్రహించండి అని అతను పాద నమస్కారం చేశాడు. తనకున్న ఇబ్బందులన్నీ వారు స్వామికి చెప్పుకున్నారు. స్వామి అతన్ని ఓదార్చారు. ఆ సమయంలో భావోద్వేగంతో ఉన్న వెంకట నరసయ్యతో, అయ్యా నేనుండలా అయ్యా అని అతని చేతిలో చేయి వేశారు స్వామి.
సోమయ్య కూడా తన కొడుకుకి భవిష్యత్తులో ఏ ఆపద రాకుండా స్వామి చూసుకోవాలని కోరుతూ, వాడి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది స్వామి అని కన్నీటితో వేడుకున్నాడు. స్వామివారు ఆశీర్వాద చీటీ వ్రాసుకోమని చీటీ వ్రాయించి అభయముద్ర వేసి ఇచ్చారు వారికి. తర్వాత వెంకటనరసయ్య కాపురం సుఖ సంతోషాలతో సాగింది. ఇద్దరు పిల్లలు కలిగారు. మంచి విద్యాబుద్ధులతో ప్రయోజకులయ్యారు. ఆ విధంగా వెంకయ్య స్వామివారి ఆశీర్వాదంతో అతని జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోయింది. స్వామివారిని అత్యంత భక్తి విశ్వాసాలతో సేవించే కుటుంబాలకు అండగా స్వామి ఎప్పుడూ ఉంటారు. అది అప్పుడు జరిగింది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. వారి ఎడల ఉన్న విశ్వాసమే మనకి శ్రీరామరక్ష. మూడు వందల ముప్పై రెండు కాశీయాత్రలో కష్టాలు. రాజుపాలెంలో నివసించే వెంకటరాజు భార్య రమణమ్మ గర్భవతిగా ఉన్నప్పుడు స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నారు. ఒకరోజు వచ్చి తనకు పుట్టబోయే బిడ్డ గురించి అడిగింది. అమ్మా, తండ్రి లేని బిడ్డకు జన్మనివ్వబోతున్నావమ్మా. కడుపులో ఉన్న బిడ్డ తండ్రికి గండం తేలి వస్తుంది అన్నారు స్వామి. స్వామివారి మాటలకు ఆ ఇల్లాలు తల్లడిల్లింది. అప్పుడు, స్వామి, దానికి ఏదైనా పరిహారం మీరే చెప్పండి అని ప్రార్థించింది. అదేమీ కాదమ్మా, ఆయనను తిరుమల వెంకటేశ్వరుడి దగ్గరకు పోయి దర్శించుకుని టెంకాయ కొట్టి రమ్మని చెప్పు అన్నారు స్వామి. ఆమె ఇంటికి వచ్చి వెంకటరాజుకు చెప్పింది. ఆయన పిచ్చాయన మాటలని చెప్పి వెంకటరాజు పెడచెవిన పెట్టాడు. కామెర్ల వ్యాధితో పిల్ల పుట్టిన కొద్ది రోజులకే అతను మరణించాడు. ఆ పసిబిడ్డను తీసుకుని వచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి భోరున విలపించిందామె. అమ్మా, ఆయన మళ్ళీ నెమళ్ళ గొంతులో పుట్టాడు కదమ్మా, ఎందుకు ఏడుస్తావు? అతని రుణం తీర్చుకుని పోయాడు అని ఆమెకు ధైర్యం చెప్పారు. ఆ పాప పెరిగి పెద్దదయింది. ఆమెకు సుబ్బలక్ష్మి అని పేరు పెట్టారు. బాగా చదువుకుని స్వామివారి ఆశీర్వాదంతో ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం సంపాదించుకుంది. వారి పాదసేవలో తరించిన ఆ కుటుంబం అంతా కూడా స్వామివారి రక్షణలో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అరుంధతీయురాలైన వేగూరు సుబ్బమ్మ స్వామివారికి పరమభక్తురాలు. ఈమెకు కాశీయాత్ర చేయాలని చారిక కోరికగా ఉండేది. ఒకసారి చాలామంది తెలిసిన వాళ్ళు వెళ్తుంటే ఈమె కూడా వెళ్ళాలనుకుంది. స్వామివారి అనుమతి కోసం ప్రార్థించింది. స్వామివారు స్వప్న దర్శనమిచ్చి, నువ్వు వెళ్ళొద్దమ్మా, తీగలు అడ్డు వస్తున్నాయి అని చెప్పారు. ఆమె చాలా బాధపడింది. స్వామివారు సజీవంగా ఉండి ఉంటే గొలగముడికి వెళ్ళి ఎలాగైనా నచ్చజెప్పి వెళ్ళి ఉండేదానిని. ఇప్పుడేం చేయాలి? నాకు రోజులు దగ్గర పడుతున్నాయి. స్వామివారు స్వర్గంలో ఉన్నారు. నా మొర ఆలకించేదెవరు అనుకుంటూ బాధపడుతూ పడుకుంది. అప్పుడు మళ్ళీ స్వామివారు ఆమెకు స్వప్నంలో కనిపించారు. సుబ్బమ్మ, ఎందుకు బాధపడతావు? చెప్పినా నువ్వు వినడం లేదు, వెళ్ళాలంటున్నావు. జాగ్రత్తగా వెళ్ళు. ముందు నువ్వు వెళ్తుండు, నీ వెనక నేనొస్తాను అని చెప్పి అంతర్ధానమైనట్టుగా స్వామివారి అభయంతో ఆమెకు సంతోషం కలిగింది.
అలా భక్తులతో స్వామివారు డైరెక్ట్గా జూమ్ కాల్లో మాట్లాడతారు. వారి మధ్య ఇంకెవరివి రికమెండేషన్స్ ఉండవు. అందుకే వారి దగ్గర కాన్ఫరెన్స్ కాల్స్ ఉండవు, అన్నీ డైరెక్ట్ కాల్సే. అలా ఆమెకు ఆన్లైన్లో స్వామివారి పర్మిషన్ దొరికిందన్నమాట. సుబ్బమ్మ మరునాడు విమలమ్మ బృందంతో కలిసి కాశీయాత్రకు బయలుదేరి వెళ్ళింది. సుబ్బమ్మది చాలా పెద్ద వయస్సు కావడంతో ఇంట్లో వాళ్ళు అన్ని జాగ్రత్తలు చెప్పి పంపారు. చాలా జాగ్రత్తగా రైల్లో దగ్గర కూర్చుండబెట్టుకుని తీసుకువెళ్లారు. క్షేమంగా కాశీ చేరుకున్నారు. కాశీ విశ్వనాథ, విశాలాక్షి, అన్నపూర్ణ ఆలయ దర్శనం చేసుకున్నారు. వారం రోజులుండి చూడవలసినవన్నీ చూసి తర్వాత తిరుగు ప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో వీళ్ళ సీట్లన్నీ కూడా వేరే వేరే బోగీలలో వచ్చాయి. సుబ్బమ్మ ఒక్కదానికి వేరే బోగి వచ్చింది. యాభై మంది సీట్లు వెతుక్కుంటూ సుబ్బమ్మను పట్టించుకోలేదు. సుబ్బమ్మ తెలియక ఏసీ కోచ్లోకి ఎక్కేసింది. రైలు బయలుదేరింది. కొంత దూరం వచ్చాక ఆమె రూపాన్ని చూసి యాచకురాలనుకోని టీసీ వచ్చి ఆ బోగి ఎక్కినందుకు ఆమెను మందలించారు. ఆమె గేటు దగ్గరే బాధపడుతూ కూర్చుంది. స్వామివారు వద్దంటే వచ్చాను, నాకు తగిన బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు స్వామివారు వద్దన్న పని చేయకూడదు అనుకుంది. ఏసీ కోచ్లో ఉన్న ఆ టీసీ వచ్చి మధ్యలో ఒక స్టేషన్ రాగానే ఆమెను దించేశాడు. మిగతా వాళ్ళంతా ఎక్కడో ఒకచోట ఎక్కువ ఉంటుంది అనుకున్నారు. తర్వాత అన్ని పెట్టెల్లో వెతికారు, ఆమె కనబడలేదు. విమలమ్మలో ఆందోళన మొదలైంది. వాళ్ళ ఇంటి దగ్గర ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె బాధ్యత తీసుకొని సుబ్బమ్మను తనతో తీసుకొని వచ్చింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ కూర్చుంది. రైలు వేగంగా సాగిపోతూ ఉంది. ఎక్కడి వాళ్ళు అక్కడ సీట్లలో కూర్చున్నారు. విమలమ్మ దేవుని మీద భారం వేసింది. సుబ్బమ్మకు భాష తెలియదు, ఈమె చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది ఈమెకు తెలియదు. ఆ స్టేషన్లో దిగి స్వామివారిని తలుచుకుంటూ కూర్చుంది. కొద్దిసేపటి తర్వాత ఒక రైలు వచ్చాగింది. తెల్ల పంచె కట్టుకుని తెలుగు మాట్లాడే రైతులాగా ఉన్న ఒక పెద్ద ఆయన వచ్చి, అమ్మా ఈ రైలు నెల్లూరు పోతుంది, ఇందులో కూర్చో అని సీట్లో కూర్చోబెట్టారు. నీకు ఏమీ భయం లేదులే, నీతో పాటు నేనుంటాను అన్నాడు. అలా ఆమె నెల్లూరు చేరుకుంది. రైలు నెల్లూరులో ఆగింది. ఆయన కూడా వచ్చి దగ్గరుండి ఆటో మాట్లాడి ఇంటికి పంపించారు. ఇంటికి వచ్చి ఆ షాకు నుండి తేరుకొని ప్రశాంతంగా ఆలోచించింది. అక్కడ తెలుగు వాళ్ళు ఎందుకుంటారు? నేను నెల్లూరు వెళ్ళాలని ఆయనకెవరు చెప్పారు? ఆ మనిషి మాట ఎక్కడో విన్నట్లుగా ఉంది. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకి, ఆ వచ్చిన వారెవరో కాదు, వెంకయ్య స్వామి. ఇచ్చిన మాట ప్రకారం నీ వెనక నేను వస్తా అన్నట్లుగా వచ్చి ఇంటి దగ్గరకు సురక్షితంగా చేర్చారు. నా స్వామివారే నన్ను ఇంటికి తెచ్చారని ఆనంద బాష్పాలతో స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకుంది. విమలమ్మ వాళ్ళెక్కిన రైలు ఆరు గంటల ఆలస్యంగా నెల్లూరు చేరుకుంది. ఇంటి దగ్గర జరిగిన విషయం చెప్పమని వారిలో ఒకరిని సుబ్బమ్మ ఇంటికి పంపింది. అతని ఇంటికి వెళ్ళేటప్పటికీ సుబ్బమ్మ దర్జాగా మంచం మీద పడుకోనుంది. ఆ వెళ్ళిన వ్యక్తి ఆశ్చర్యపోయి, ఏందమ్మా ఎట్లా వచ్చావు? నీకోసం ఏమైనా విమానం వచ్చిందా అని అడిగాడు. ఆమె అతనితో, అయ్యా స్వామి వచ్చి నన్ను ఇంటికి చేర్చారు అని జరిగిందంతా చెప్పింది. సుబ్బమ్మ మాటలు విని అతనికి నోట మాట రాలేదు. స్వామివారు ఇప్పుడు మన ముందే ఉన్నారు, వారి మహాసమాధి నుండి కూడా తన భక్తులను అనుక్షణం కాపాడుతూనే ఉన్నారు అని సంతోషంగా బయలుదేరొచ్చి జరిగిందంతా విమలమ్మకు చెప్పాడు. కాశీయాత్రా బృందం అంతా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. సుబ్బమ్మ భక్తిని కొనియాడి స్వామివారి లీలా విశేషాల్ని కీర్తించారు. నమ్ముకున్న భక్తులను అనుక్షణం కంటికి రెప్పలా కాపాడే ఆ కరుణామయుని అనుగ్రహాన్ని పొందడానికి వారి లీలలు నిత్యం పారాయణం చేయడమే ఉత్తమ సాధన. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.